అఘోరి అనగానే ఒంటిపై బట్టలు లేకుండా బూడిద రాసుకుని ఉండేవారే గుర్తుకొస్తారు. అఘోరి అనే పదానికి సంస్కృత భాషలో వెలుగువైపు అనే అర్థం. దీనితో పాటు ఈ పదం స్వచ్ఛత, అన్ని చెడుల నుంచి విముక్తి అనే అర్థాలను ఇస్తుంది. కానీ అఘోరీల జీవన శైలి, పద్ధతులు దీనికి పూర్తిగా విభిన్నంగా కనిపిస్తాయి. అఘోరీల రహస్య ప్రపంచానికి సంబంధించిన కొన్ని విచిత్రమైన, నమ్మలేని నిజాలు. మానవ శరీరాన్ని తుచ్చమైనదిగా, నీచమైనదిగా భావించే అఘోరాలు స్వర్గలోక ప్రాప్తిక కాళికను, శివుడిని స్మరిస్తూ ఉంటారు. ఆ దేవతలు రాత్రుళ్ళు శ్మశానాలలోనే సంచరిస్తారని వీరి నమ్ముతూ ఉంటారు. అందుకే అక్కడే నిద్రపోతారు. వీరి జాతి పదిహేడవ శతాబ్దం నుంచి ఉన్నట్టుగా చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. బాబా కినరాంను వీరు గురువుగా భావిస్తారు. ఆయన రెండు వందల ఏళ్ళు పైగా బతికినట్టు అఘోరాలు చెబుతుంటారు. హిమాలయ పర్వతాలలో మంచు కొండల మధ్యన నివసించే వారి జీవితం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. చలిలో ఆవాసాలు, దొరికితే తిండి, దొరకపోతే గాలే భోజనం. బట్టలు అంతంత మాత్రమే ఉంటాయి. మామూలు వాతావరణానికి విభిన్నంగా బతికే వీరి ఆయుష్ ఎంతో తెలుసా? సుమారు రెండు వందల ఏళ్ల పైమాటే. ఇన్నేళ్ళు వారు నిజంగా జీవిస్తారా అంటే అది నిజమేనట. హిమాలయాలు ఆధ్యాత్మిక ప్రపంచం యావత్తు పవిత్రంగా భావించే ప్రాంతం. హిందువులకు హిమాలయాలు ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థానం. కైలాస్, మానస సరోవర్, గంగా, యమున, సరస్వతి, కేదార్నాథ్, హరిద్వార్, ఋషికేశ్, బద్రీనాథ్ ఒకటా రెండా వందల సంఖ్యలో ఆధ్యాత్మిక పవిత్ర ప్రదేశాలు ఇక్కడ ఉన్నాయి. వీటన్నిటిలో ఈ సాధువులు నివసిస్తున్నారు. వీరు లోకాన్ని పట్టించుకోరు, తమను పట్టించుకోరు, శరీరంపై మమకారం పెంచుకోరు, కోరికలు లేని జీవన విధానం అనుసరిస్తారు. ఉపాసనలోనే జీవితం గడుపుతారు. అందులోనే ఆనందం అనుభవిస్తారు. సాధారణంగా కనిపించే సాధువులు అందరితోనూ మమేకమవుతారు. మంచి చెడులు చెప్తారు, ఆశీర్వదిస్తారు. కానీ ఈ పర్వత శ్రేణిలో ఎవరిని ఎవరికి పట్టని సాధు పురుషులు ఉన్నారు. వీళ్లకు లోకం పట్టదు. వీళ్ళు ఎవరిని తమ దగ్గరకు రానివ్వరు. వీళ్ళు దగ్గరకు వెళ్ళేందుకు అంతా భయపడతారు. హిమాలయ సానువులలో అత్యంత ఎక్కువ కాలం జీవించే సిద్ధ పురుషులు వీళ్ళే. తమ వయసు గురించి కూడా వారికి అవసరం లేనట్లే ఉంటారు. హిమాలయాలో క్లిష్టమైన ప్రదేశాల్లో ఆర్మీ బంకర్ల వంటి గుహల్లో ఉంటారు. మంచు కరిగిన స్వచ్ఛమైన నీటిని తాగుతారు. ఒంటి నిండా విభూతే అలంకారంగా రాసుకుంటారు. దొరికింది తింటారు. దేనిపైన మోజు ఉండదు. అక్కడే ఈశ్వరారాధనలో ఉంటారు. ఎక్కడైనా కుంభమేళా జరిగినప్పుడు మాత్రం బయటికి బయటి ప్రపంచానికి వస్తారు.
పవిత్ర స్నానాలు చేసి మౌనంగా తిరిగి వెళ్ళిపోతారు. వీరి ఆరోగ్య రహస్యం ఏమిటి అనగా ఇది నిజంగా అంతుపట్టని విషయం. సైన్స్ పరిశోధనలు ఎన్ని చేసినా తెలియని వాస్తవం. హిమాలయాల్లో సాధువులు నిజంగా సిద్ధపురుషులే అని చెప్పాలి. మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదని నిరూపించిన వాళ్ళు వీరు. వారు కోరుకున్నప్పుడు మృత్యువు దరిచేరే సామర్థ్యాన్ని సాధించారు. అందుకే ఎన్నేళ్ళైనా వారి శరీరం క్షీణించదు, రోగాలు దగ్గరకు రావు. హిమాలయాల్లో సాధులు దీర్ఘాయుషులు. దీర్ఘాయుష్కు వారు పాటించే కఠోరమైన నియమాలే కాదు, చెక్కు చెరని ఆత్మవిశ్వాసం కారణం. సృష్టికర్తపై అమితమైన విశ్వాసం కలిగి ఉంటారు. ఈ లోకాన్ని సృష్టించిన సృష్టించింది, నడిపిస్తున్నది, నాశనం చేస్తున్నది ఈశ్వరుడేనని బలంగా నమ్ముతారు. శివుడు ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదని వారి నమ్మకం. దేవుడు తప్ప మిగిలిన లోకమంతా మిథ్యే అనే వారు భావిస్తారు. తాము భగవంతుడితో సన్నిహితంగా ఉన్నట్లుగా అనుభూతి చెందుతారు. ఈ సాధువులకు వారి జీవితంపై తమ పాజిటివ్ యాటిట్యూడ్ ఉండటం ముఖ్య విషయం. మనలో చాలామంది అదే కరువైంది. యూత్ సైతం లైఫ్లో అంతా అయిపోయినట్లుగా విరక్తితో మాట్లాడడం మామూలే. కానీ హిమాలయాల్లో సాధువులు అలా కాదు. సృష్టికర్త తమకు ఇచ్చిన ఈ శరీరం, జీవితం ఆయనకు మాత్రమే చెందినని నమ్ముతారు. సాధారణంగా వీరు చేసే సాధన మూడు రకాలుగా విభజించబడింది. శివ సాధన, శవ సాధన మరియు శ్మశాన సాధన. అనగా శివుని ముందు తపస్సు, శవం ముందు తపస్సు మరియు శ్మశానంలో తపస్సు. మరో నమ్మకం ప్రకారం వారు చనిపోయిన వారితో సైతం మాట్లాడగలరు. వారి ఆచారాల ద్వారా దేహం నుండి వెళ్ళిపోయిన ఆత్మలతో సైతం తిరిగి సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. క్రమంగా వారి ఆలోచనలను తెలుసుకునే ప్రయత్నం చేస్తారని నమ్మకం. సర్వే జన సుఖినో భవతు.